మన ఇదే చూడు, ఏనాటి వాసన వేసి ఎత్తున్నా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఈనాడు కొంపతోటి ఎవడ అది ఒయ్యగారు పియ్యి కొంప వెళ్ళిపోవాలి, అది ఒయ్యగారు పియ్యి కొంప వెళ్ళిపోవాలి.
పని గురించి
బాబా సెరి పనుల గురించి కొట్టగా కొట్టగా.
ఎంతవరకు చదువుకున్నా బ్రో?
పొద్దున్నే దొడ్డికి వెళ్ళాను. ఏంటి బ్రో దరిద్రంగా వాసన వస్తుంది.
ఇది పాట్ స్ప్రే. దీని వాసన ఎలా ఉంటుందంటే బాత్రూమ్ కంటే దరిద్రంగా ఉంటుంది. ఇది మైక్ పైన కొట్టి వాళ్ళ రియాక్షన్ చూద్దాం. వీడియో అయితే చాలా comedy గా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. చెరుకు పనికి రోజుకి ఎంత పడితే బాగుంటుంది? ఇదే బాత్రూంలో మన ఊరికి వచ్చాయంట.
చెప్పు.
రావడం మంచిదా చెడ్డదా?
మంచిదే. రోజుకి అయ్యా ఇటు వెళ్ళి ఆడదా 500 600 తెచ్చుకుంటుంది. 500 పెడితే బాగుంటుంది. మరి పడలేదు కదా.
ఆహా.
రోజు అయితే తీయట.
చెరుకు పనిలో
చెరుపు పనులు ఇవ్వడమే మంచిదే. టోగులకి చెవులకి ఇవ్వకంటున్నాను.
డబ్బులు ఎంత పడాలా?
బాయ్ వాసన వెళ్ళిపోతుందా? ఉండా.
ఏటైంది?
కాలంలో వేస్తేనే మంచిది. కాలంలో ఇయ్యి కంపు బావే. రేటు వాసన వచ్చేస్తుంది. ఉండా నువ్వే.
ఏదో తేడాగా ఉందేంటి?
సిరి పనులు ఇవ్వలేదు. దాని మీద నీ రెస్పాన్స్ ఏంటి?
మరి రెస్పాన్స్ ఏంటంటే, మాది ఇదే గూపి.
ఏ గుబి?
ఉండరా దాకా.
ఏం ఏటైంది?
ఇదేదో ఒకటి వెళ్ళిపోతుంది ఉండే. ఆంజనేయ గూబి. మా ఆంజనేయ గూబికి ఏం పని అవ్వలేదని అడిగాము.
మరి
మళ్ళీ చొరమత్తామని అన్నాడు. మరి ఇస్తాడు పోతాడు, ఏడు చేస్తాడు, మాకు ఏడు తెలిసిన మరి.
సెంటు మంచి చూడు, వాసన ఎలా ఉంటుంది?
అన్నట్టుగా ఇది
ఒరు పోవు నాకు వద్దు పోవు ఓరి అయ్యయ్యో నాకు
ఆ బాప అదే కాదు
ఎంత ఎత్తే మంచిది? ఎంత ఎత్తే మంచిదే?
రోజుకు 300, రోజుకు 300.
ఒక మనిషికి పనికి ఎంత పడితే మంచిది?
ఎక్కడొక్కడ కట్టండి.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఎవడుంటారా? ఇదే కొంపతే నా నోట్లు ఎట్టేస్తున్నాడు.
చెప్పా బాప, మంచి సెంటు కొడుతుంది మరి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
పనిలే. దాని మీద ఏమంటావు?
నాకు వద్దు, నాకు వద్దు, వాసన చెప్తుంది.
ఏమా ఏమా ఏ వాసన చేస్తుందా?
అంతా మట్టేనని తెలుసు, అది ఒక మాయే.
ఏంటి ఇది?
అదరా.
ఆ? ఏ కంపు?
రంగు చీర కట్టుకున్న చిన్నది దాని జిమ్మదియా.
చికెన్ తింటే మంచిదా?
నన్ను మూడు పూటలు అంబలే తింటాను నేను.
అంబలు తింటే మంచిదా?
అంబలు తింటే మంచిది.
ఊరందరూ ఏం తినాలి? అంబలా గింజ?
నాకు అర్థం నాకు తెలీదు. ఓ తీరలు గోలిగా, ఓ తీరలు గోలిగా. వచ్చి తీయ ఆన్ చేస్తుంది. అదే మా అమ్మమ్మ.
మీరందరూ ఎక్కడికి వెళ్ళాలరా? ఆ?
ఏరా?
ఇప్పుడు మనకి బాత్రూమ్లు లేవు కదా మన ఊరికా? ఆ?
బాత్రూమ్ లేవు మనకి. తీరా తీరా పో.
ఏంటి?
తీ, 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 అది నాకు.
మనకి సెరిప్ పనులు డబ్బులు ఎంత పడితే మంచిది ఒక మనిషికి?
400.
ప్రెసెంట్ ఎంత పడుతున్నాయా? ఎంత పడుతుంది? ఆ? ఆ? బాగుందా? ఏం కంపు?
అదే నా వాసన.
సరే, బలంగా ఉండాలంటే రోజుకు మనం ఏమేం పనులు చేయాలి?
ఎవరు పని చెయ్యదు, పాత్రం తవ్వాలి.
ఇంకా
మళ్ళీ మేస్త్రి పని కూడా చెయ్యాలి. అటుకే నెట్టే.
ఏం మామ?
వాసన వస్తుంది.
ఏ పని?
ఇదే మేస్త్రి పని. వంపాయి వంపాయి వాసన వస్తుంది.
ఏం కంపు మాకేట రావట్లేదే.
ఈత కొంపు వస్తున్నది, ఈత కొంపు వస్తున్నది. కొంపులు ఎవడ ఆరకి ఇయ్యడు. అమ్మాయి నా కొంపు కొంపు కొంపురా. చి, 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 చి. కొంపురు అయితే నా దగ్గర ఏడుతున్నాడే. ఇదేదో ఏరుకేసినాడు తెచ్చేసాడు, మేము నెట్టేస్తాం. ఏరుకేసినాడు తెచ్చేసాడు, మేము నెట్టేస్తాం.
ఎక్కువ డబ్బులు ఇవ్వడం వల్ల పూట గడవట్లేదు.
తక్కువ డబ్బులు అయితే మన కాలు మెళ్తుంది, వెళ్ళదు కాలు.
ఆహా.
ఓ కొంపరు పోవా ఏటి వచ్చారు ఆ నోట్ల, ఓ కొంపరు పోవా ఏటి వచ్చారు ఆ నోట్ల.
మన కాలువలు కడితే మంచిదా, కట్టకపోతే మంచిదా?
మంచి కంగాలు చేసేస్తాను.
ఆ.
బాబా శనివారం పెంచి పొగ వస్తున్నా నాకు వద్దు బా. శనివారం పెంచి పొగ వస్తున్నా నాకు వద్దు బా. చెప్పండి. ఓ వాసన గొప్ప వాసన వస్తుందంట.
ఒయ్యగారు పియ్యి కొంప వెళ్ళిపోవద్దు, అది ఒయ్యగారు పియ్యి కొంప వెళ్ళిపోవద్దు.
ఊరు కొంపరా బాబు.
ఏ మళ్ళా దగ్గరికి వెళ్ళి బలారు కొట్టాడు పిల్లల దగ్గరికి. ఓరా పిల్లలు తోపి ఎవడు బారా ఎత్తడారా, ఓరా పిల్లలు తోపి ఎవడు బారా ఎత్తడారా.
ఏం తింటే బాగుంటది?
టిఫిన్ తింటే బాగుంది.
ఇంకా మధ్యాహ్నమా?
అన్నమా.
సాయంత్రమా?
అది సాయంకాలం ఏదైనా అన్నమే. అదేటో మెల్ల వస్తుంది, అదేటో మెల్ల వస్తుంది.
నువ్వు మామ.
ఇదేంటి నా కొంపే? చీ, చీ, బ్యాటరీలో మురు కుళ్ళు కొంపేస్తుందా, కుళ్ళు కొంపేస్తుందా.
అదే పనికి ఎంత అయితే మంచిది అమ్ముతాం ఎంత నాకు.
ఇంటికాడికి వెళ్ళి అడిగితే చెప్తాను, నాకే నానేడు చెప్తాను.
ఏటక్క ఇదా? అరే అరే అరే
రా బాప, సేరు పని గురించి చెప్పరే రా బాప.
మమ్మల్ని ఎందులోనే చేస్తున్నారా?
కొట్టకా కొట్టకా.
చూడు చూడు, డబ్బులు ఎంత పడుతున్నాయి?
కంపు
నచ్చితే లైక్ చేయండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.